మా పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ రాజ్యసభ సభ్యులు ఇచ్చేశారు. వారు ఇచ్చేసిన సందర్భంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ జరుగుతున్న పరిస్థితుల మీద మీడియా మిత్రులకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మధు గారు ఈ విషయాలకు సంబంధించి మాట్లాడతారు.
మిత్రులారా, దేశంలోనూ రాష్ట్రంలోనూ జరుగుతున్న రాజకీయ పరిణామాలు సగటు ప్రజల మీద పెద్ద ఎత్తున ప్రభావం చూపిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని రూపుమాపుతామని చెప్పి వాగ్దానం చేసినటువంటి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి చర్యలను బట్టి చూస్తే పరిస్థితి ఇంకా సర్దుబాటు కాలేదు అని చెప్పి స్పష్టమవుతా ఉంది. జమ్మూ కాశ్మీర్లో పహల్గాం అనేటువంటి ప్రాంతంలో 28 మందిని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. ఈ ఉగ్రవాదుల యొక్క చర్యల్ని ప్రజలు ఏకోన్ముఖంగా ఖండిస్తున్నారు. ఈ ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నది కొన్ని రాజకీయ శక్తులు. రాజకీయ శక్తుల యొక్క ప్రోత్సాహం లేకుండా ఉగ్రవాద చర్యలు జరగవు. ఆధిపత్యంలో, రాజకీయ ఆధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళు అనుసరించే చర్యల వల్ల ఈ ఉగ్రవాద చర్యలకు అవకాశం దొరుకుతుందని విమర్శలు ఉన్నాయి. ఏమైనా ఉగ్రవాదాన్ని సమూలంగా రూపుమాపితే తప్ప అభివృద్ధి చర్యలు కానీ, ప్రజలు ఆశిస్తున్నటువంటి ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యం కాదు. అందువల్ల మొట్టమొదటిగా మనం అందరం ఏకోన్ముఖంగా భారతదేశంలో ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాద చర్యల్ని ఖండించడం చాలా అవసరం. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను శాంతిని నెలకొల్పాలని ప్రజలు చేస్తున్నటువంటి ఆందోళనకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. మొదటి విషయం, నరేంద్ర మోడీ రాజకీయాలతో పొత్తు కలిపి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డది.
సూపర్ 6 అనేటువంటి వాగ్దానం చేసింది. ఈ సూపర్ 6లో ఒక గ్యాస్ తప్ప తతిమయన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. మహిళలకి బస్సులో ప్రయాణం అమలు కాలేదు. రైతాంగానికి 20,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన వాగ్దానం అమలు కాలేదు. ప్రతి మహిళకి 1,500 రూపాయలు ఇస్తామన్నది అమలు కాలేదు. నిరుద్యోగ యువకులకి ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కనుక కల్పించలేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది అమలు కాలేదు. అందువల్ల సూపర్ 6 ఒక టోటల్ ఫెయిల్యూర్ 6. రాష్ట్రంలో ప్రజల యొక్క కొనుగోలు శక్తి రోజు రోజుకి దెబ్బతినిపోతూ ఉంది. మన రాష్ట్రంలో సుమారు 80 లక్షల మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. షెడ్యూల్డ్ కార్మికులు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ సంస్థల్లో పనిచేసేటువంటి కార్మికులు కానీ దాదాపు 20 సంవత్సరాల నుంచి కనీస వేతనాల్ని రివైజ్ చేసేటువంటి మినిమం వేజెస్ బోర్డు అని ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు రికమెండేషన్స్ ప్రకారం కనీస వేతనాల్ని ప్రకటిస్తారు. తమిళనాడుతో, కర్ణాటకతో పోలిస్తే మన రాష్ట్రంలో అత్యంత తక్కువైనటువంటి వేతనాలు అమలవుతున్నాయి. ప్రజల కొనుగోలు శక్తి ఈ అసంఘటిత రంగంలో 80 లక్షలుగా ఉన్నటువంటి కార్మికుల యొక్క వేతనాలు పెరగకుండా కొనుగోలు శక్తి పెరగదు. రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి చేయూత సహకారం అందనందువల్ల రైతాంగం పరిస్థితి కూడా మెరుగ్గా లేదు. మహిళలకి, రైతాంగానికి, విద్యార్థులకి 15,000 రూపాయలు ప్రతి విద్యార్థికి ఇస్తానన్నారు, అది అమలు కాలేదు. చేసిన సూపర్ 6 వాగ్దానాలు అమలు కానందువల్ల ప్రజలు మార్పును ఆశించి కొత్త ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ప్లేటు ఫిరాయించింది అని చెప్పి ప్రజలు ఎక్కడ చూసినా ఈ చర్చలే సాగిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం తిరుపతిలో దేవస్థానంలో పనిచేసేటువంటి ఎంతోమంది వేలాది మంది కార్మికులు, లక్షల లక్షల మంది ప్రతి నెల తిరుపతిని భక్తులు సందర్శిస్తుంటారు.
ఈ భక్తుల యొక్క సేవలకి అంకితమయ్యి లక్షల మంది కార్మికుల దేవస్థానంలో పనిచేస్తున్నారు. వీళ్ళలో ఇక్కడ ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం కోసం కొంతమంది ఎవరైనా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైనా 40 మందో 30 మందో ఇతర మతస్థులు ఉంటే అన్య మతస్థులు అనేటువంటి పేరుతో వాళ్ళను తొలగించాలని చెప్పి తొలగిస్తానని చంద్రబాబు స్వయంగా ప్రకటన చేశాడు. నిన్న వక్ఫ్ చట్టం చేసింది కేంద్రంలో ప్రభుత్వం. ఆ వక్ఫ్ చట్టంలో ఇప్పటిదాకా అది ముస్లింలకు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన చట్టం. అది ఇప్పటిదాకా కేవలం ముస్లింలకు మాత్రమే అవకాశం ఉంది. దాంట్లో హిందువుల్ని గణనీయంగా ఆ కమిటీలన్నింటిలో కూడా పెడతామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఆ కేంద్ర ప్రభుత్వం యొక్క వక్ఫ్ చట్టాన్ని బలపరిచిన చంద్రబాబు అక్కడేమో ముస్లింల దాంట్లో హిందువులు పెట్టేదానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది. ఇక్కడేమో మన వెంకటేశ్వర స్వామి దగ్గర ఎప్పటి నుంచో బీబీ నాంచారమ్మ, వెంకటేశ్వర స్వామి ఇలాంటి ఎంతో స్నేహభావంతో ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్లో ఎక్కడైనా పేరును బట్టి ఆయన ముస్లిం అంటేనో క్రిస్టియన్ అంటేనో వాళ్ళను తొలగించేదానికి చంద్రబాబు చర్యలు చేపట్టాడు. ప్రకటించాలి. ఇవాళ చంద్రబాబును మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మన లౌకిక రాజ్యాంగం. ఎక్కడైనా ఏ మతస్థుడైనా ఎవరైనా ఉద్యోగాలు చేసుకునేదానికి అవకాశం ఉంది. మతాన్ని ఉద్యోగాల్లోకి తీసుకురాకూడదని చెప్పి మన రాజ్యాంగం తెలియజేస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు ఈ రకంగా ప్రకటించడం ఏ రకంగానూ సమంజసం కాదని తీవ్రమైనటువంటి ఆందోళన ఈరోజు ఇతర సామాజిక తరగతుల్లో వ్యక్తమవుతా ఉంది. మేము మనవి చేస్తున్నాం, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెద్ద ఎత్తున పడిపోయినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం విద్యుత్ రంగంలో అనుసరిస్తున్నటువంటి విధానాలు పెద్ద ఎత్తున పోయిన నెలలో 100% విద్యుత్ బిల్లులు పెరిగినాయి. 22,000 కోట్ల రూపాయలు ఈ తెలుగుదేశం అధికారానికి వచ్చిన తర్వాత ప్రజల మీద భారాలు మోపడం జరిగింది. పోయిన నెలలో 100% బిల్లులు పెరిగినాయి. 100కి 80% మందికి, కొంతమందికి 70%, 80% పెరిగినాయి. విద్యుత్ రంగాన్ని ఒక రకంగా అదాని చేతిలో పెట్టేసింది ప్రభుత్వం.
సెకీతో అదానీ ఒప్పందం చేసుకుంటే ఆ సెకీతో జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నాడు. 1,50,000 కోట్ల రూపాయలు అదనంగా భారం అవుతుంది అని చెప్పేసి దాని మీద అంచనాలు వచ్చినాయి. అమెరికాలో అదేమిటి ఆ సంస్థ, మన అమెరికాలో ఒక సంస్థ ఈ కుంభకోణాన్ని బయటపెట్టింది. ఏది? అమెరికాలో జగన్మోహన్ రెడ్డికి 1,700 కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడు అదాని అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి సంస్థ బయటపెట్టింది. హిడెన్బర్గ్ సంస్థ బయటపెట్టింది. బయట పెడితే దాని మీద విచారణ జరపాలని చెప్పేసి కోరాడు చంద్రబాబు. వైట్ పేపర్ ప్రకటించాడు చంద్రబాబు. 1,50,000 కోట్ల రూపాయలు ఉట్టవడంగా దోచుకుంటున్నారని చెప్పేసి చెప్పాడు చంద్రబాబు. వాళ్ళ మంత్రి, ప్రస్తుతం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కోర్టుకు వెళ్ళాడు. మేము అధికారానికి వస్తే దీన్ని మారుస్తామన్నారు. ఇప్పుడు అధికారానికి వచ్చి అదే జగన్మోహన్ రెడ్డి ఏ ఒప్పందం అయితే చేసుకున్నాడో ఆ ఒప్పందాన్ని ఈరోజు చంద్రబాబు కొనసాగిస్తున్నాడు. చంద్రబాబు అనుసరిస్తున్నటువంటి విధానాలు విద్యుత్ రంగంలో పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపుతున్నాయి. ఎవరికి చెప్పా పెట్టకుండానే అదాని మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు, ఆఖరికి ప్రభుత్వం యొక్క ఆమోదం, రెగ్యులేటరీ కమిషన్ యొక్క ఆమోదం లేకుండానే ఈ స్మార్ట్ మీటర్లో అమలు జరిపేటువంటి కార్యక్రమానికి పూనుకున్నారు. అందువల్ల తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మూడు పార్టీల యొక్క కూటమి ప్రభుత్వం ఈ విద్యుత్ రంగాన్ని ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు వేసేటువంటిది గాను, అధికారానికి రాకముందు ఒక మాట, అధికారానికి వచ్చిన తర్వాత మరో మాట చెప్పేది గాను, పూర్తిగా డబల్ స్టాండర్డ్స్ ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాల మీద ఈ విధానాలు వెంటనే ఉపసంహరించుకోవాలి. అలా కాకపోతే త్వరలోనే తిరగబడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము అందరితో మాట్లాడి అందరినీ సంప్రదింపులు జరిపి పెద్ద ఎత్తున విద్యుత్ రంగంలో జరుగుతున్నటువంటి కుంభకోణాలకు వ్యతిరేకంగా పెద్ద ప్రతిఘటన పోరాటం ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తాం. మిత్రులకు అందరికీ మేము మనవి చేస్తున్నాం. విద్యుత్ రంగాన్ని చేసిన వాగ్దానాలు అమలు జరపలా, విద్యుత్ రంగాన్ని పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపేటువంటి రంగంగా దాన్ని మార్పు చేస్తూ ఉన్నారు. అదానీకి విద్యుత్ రంగాన్ని మొత్తం మన రాష్ట్రంలో అప్పచెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానాలనే పేరుతో, ఆ పేరుతో మొత్తం చంద్రబాబు కూటమి ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాల్ని పక్కకు నెట్టేది, దాంట్లో వస్తున్నటువంటి అసంతృప్తిని జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలను తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చి దాన్ని మరుగుపరిచేదానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాల మీద విచారణలు జరగాల్సిందే. కానీ ఆ చాటున కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అవినీతి కానీ, కూటమి ప్రభుత్వం మీద ఈరోజు అవినీతి గురించి కోకొల్లలుగా ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ అనేక అంశాల్లో, అది భూ సమస్యలు కావచ్చు, మైనింగ్ కావచ్చు, వీటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున మన మద్యం కావచ్చు, వీటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉందని చెప్పేసి వీటన్నిటి మీద విచారణ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి డబల్ స్టాండర్డ్స్, అధికారానికి రాకముందు ఒకటి, అధికారానికి వచ్చిన తర్వాత ఒకటి, దీని మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది. వీటికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో ఏమిటి పరిష్కారం? ఇప్పుడు మీడియాలో కానీ ఇతరితరంగా కానీ జరుగుతున్నటువంటి చర్చ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటమి, కూటమికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి. మొదట ఆ తెలుగుదేశం ఉన్నది, ఆ తెలుగుదేశాన్ని ఓడించి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఇప్పుడు తెలుగుదేశం కూటమి వచ్చింది. వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు. మేము మనవి చేస్తున్నాం, ఇది పరిష్కారం కాదు. మన రాష్ట్రంలో వామపక్ష ప్రజాతంత్ర ప్రత్యామ్నాయం తప్ప మరో మార్గం లేదు. రైతులు, కార్మికులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మహిళలు వీళ్ళ యొక్క సమస్యల్ని, వీళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసేటువంటి వామపక్ష ప్రజాతంత్ర ప్రత్యామ్నాయ మార్గం. అందుకని వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు వచ్చేటువంటి ఈ రకమైనటువంటి వాటికి లోను కాకుండా పెద్ద ఎత్తున కార్మికుల్ని, రైతాంగాన్ని సమీకరించేదానికి రేపు 20వ తారీఖున దేశవ్యాప్తంగా 20వ తారీఖున నెక్స్ట్ మంత్ మే 20వ తారీఖున పెద్ద ఎత్తున ఈ వామపక్ష ప్రజాతంత్ర ప్రత్యామ్నాయం అనేటువంటి దానికోసం దేశవ్యాప్తంగా కార్మికుల యొక్క సమ్మె జరుగుతూ ఉంది. రైతాంగం, కార్మికులు, వృత్తిదారులు అందరూ ఏకమై ఆ రకంగా ప్రత్యామ్నాయ విధానాల కోసం కృషి చేస్తున్నారు. ఆ ప్రత్యామ్నాయ విధానాలకి ప్రజలు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. ఎస్సీజెడ్ ఒక్క మాట, ఇక్కడ ఎస్ఈజెడ్ మళ్ళా ఒక 2000 ఎకరాలు సేకరిస్తూ ఉన్నారు. రైతాంగానికి న్యాయమైనటువంటి ధర ఇచ్చి చేయాలి. శ్రీ సిటీ రైతాంగానికి న్యాయమైనటువంటి ధర ఇవ్వకుండా ఆ ఎస్ఈజెడ్ ఎక్స్పాండ్ చేసేదానికోసం మేము రైతుల పక్షాన్ని నిలబడతాం. రైతులకి రైతులతో సంప్రదించి రైతుల అంగీకారంతోనే భూములు తీసుకోవాలి తప్ప లేకపోతే మాత్రం ప్రతిఘటన తప్పదని చెప్పేసి మా అదే రకంగా శెట్టిపల్లి భూములు సుమారు ఒక 3000 మంది బాధితులు శెట్టిపల్లి భూముల్లో ఉన్నారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఆ శెట్టిపల్లి భూముల యొక్క సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం మాకు వాగ్దానం చేసింది. ఇప్పుడు అధికారానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ మాకు వాగ్దానం చేసింది. అధికారానికి వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. లేకపోతే మేము తిరుపతిలో శెట్టిపల్లి సమస్యని అన్ని రాజకీయ పార్టీలతోనూ అన్ని ప్రజా సంఘాలతోనూ అందరితోనూ సంప్రదించి తొందరలోనే ఒక పెద్ద ఎత్తున ఒక సదస్సు నిర్వహించి దీని మీద అవసరం వస్తే తిరుపతి పట్టణాన్ని బంద్ చేసేదానికి శెట్టిపల్లి సాధారణటువంటి రైతుల యొక్క సమస్య, సాధారణటువంటి ప్రజల యొక్క సమస్య అది వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
మాట్లాడుతున్నారు. Okay, thank you.